Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. సంస్కరణలు ఆయన ఈ లోకంలో యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఆయన జీవించిన జీవిత కాలంలో ఆయన బోధల ద్వారా చేసిన సంస్కరణల్ని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలమందు మరొక సంస్కరణ గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే అక్రమములను సరిదిద్దే విషయంలో ఆయన సంస్కరించిన సంస్కరణను ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లా అనెను, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠము కింద కూర్చుండువారు కనుక వారు మీతో చెప్పు వాటన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. వారు చెప్పుదురే కానీ చేయరు. మోయ శక్యము కాని భారమైన బరువులు కట్టి మనుష్యుల భుజముల మీద వారు పెట్టుదురే కాని తమ వ్రేలితోనైనా వాటిని కదిలింపనొల్లరు. మనుష్యులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములో అగ్రపీఠములను, సంత వీధుల్లో వందనములను మనుష్యుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు. మీరైతే బోధకులని పిలువబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టుకొనవద్దు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తొక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను తగ్ హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ప్రియ సహోదరి సహోదరులరా, మనం చదువుకున్న మాటని జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభు వారి బోధలు చాలా విలువైనవి, అమూల్యమైనవి. ఆయన మనందరినీ రక్షించటానికి ఈ భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. తన మాటతో శ్లోకాన్ని సమస్తాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త ఈ లోకములో తను జీవించినప్పుడు అనేక బోధనలు చేశాడు. ఆ బోధనలు ఎలా ఉన్నాయంటే ఆ కాలములో ఉన్న జరుగుతున్న అలవాట్ల ఉండే పొరపాట్లని ఆయన సరిదిద్ది సవరించినట్లుగా అనేక మాటల్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో శాస్త్రులు పరిసయ్యుల గురించి ఆయన ప్రస్తావించి సంస్కరణలు కొన్ని చేసినట్లుగా మనం చదువుకున్నాం. మనం చదువుకున్న లేఖన భాగంలో అనేక సంస్కరణల గురించి రాయబడి ఉన్నాయి. కానీ కొన్ని మాటలు మాత్రమే ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఆయన ఇలా అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠమందు కూర్చుండువారు. శాస్త్రులు పరిసయ్యుల గురించి ఆయన ప్రస్తావిస్తున్నాడు. శాస్త్రులు పరిసయ్యుల యొక్క పనుల గురించి ఆయన సంస్కరిస్తూ ఉన్నాడు. శాస్త్రులు పరిసయ్యులు ఏ విధంగా వాళ్ళు నడుచుకుంటారో వాళ్ళలో ఉన్న విషయాలను ఆయన సవరిస్తూ వాళ్ళల్లో ఉండే పొరపాట్లు ఏమైతే చేస్తున్నారో శాస్త్రులు పరిసయ్యులు ఆ విధంగా మీరు ఉండొద్దు అని ఆయన తన బోధల ద్వారా సంస్కరణలు చేసినట్లుగా మన లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠమందు కూర్చుండేవారు గనుక వారు మీతో చెప్పు వాటన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. మోషే పీఠమందు కూర్చున్నారు కాబట్టి మోషే ధర్మశాస్త్రం ఏమైతే చెప్తుందో దాని ప్రకారం వాళ్ళు బోధిస్తారు కాబట్టి వాటన్నిటినీ గైకొనుడని చెబుతూ, అయినను అంటే మీరు ఇవన్నీ తినండి, అయినను అంటే అక్కడ కొంత కండిషన్స్, కొన్ని ఆ కొంత నియమాలు పెట్టినట్లుగా మనం చూస్తాం. అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. శాస్త్రులు పరిసయ్యులు చెప్పు వాటన్నిటిని అనుసరించండి, కానీ వాళ్ళు చేసే క్రియలు మాత్రం చేయకండి. వాళ్ళు ఏదైతే చెప్తారో వాటిని అనుసరించండి, వాళ్ళు ఏదైతే చేస్తారో క్రియల రూపంగా అది చేయకండి. ఎందుకు ఆయన మాట చెప్తున్నారంటే వారు చెప్పుదురే కానీ చెయ్యరు. అనగా ఇప్పుడు మనం బోధలు ఉన్నాయనుకోండి, వాక్యము విస్తారంగా మనం చెప్తూ ఉన్నాం, ధనము ధనం ధనము ధనం సంపాదించుకోవద్దని చెప్పి మనం ధనం సంపాదించుకుంటున్నాం అనుకో, ఆ బోధల్లో విలువ లేదు. లేదంటే ఒకరిని ప్రేమించండి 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 అని బోధలు చేస్తున్నాం, కానీ మనం ఎవరిని ప్రేమించలేని స్థితిలో ఉంటే మన బోధలకి మన జీవితానికి సంబంధం ఉండదు. అదే యేసు ప్రభు వారు కూడా ఆయన ఏం చెప్తున్నారంటే, శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠమందు కూర్చుండువారు, వారు చెప్పునది మీరు అనుసరించి గైకొనండి, కానీ వారి చేసే క్రియలను మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే వారు చెప్పుదురే కానీ వారు చేయరు, వారు చెప్పుదురే కానీ వారు చెయ్యరు. ఎంత దేవుడికి మరుగైంది ఏమీ లేదు. ఆయన హృదయాంతరములను ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి ఆయన ఈ మాటలు సెలవిస్తున్నాడు. శాస్త్రుల హృదయాలు తెలిసినవాడు, పరిసయ్యుల హృదయాలు తెలిసినవాడు, శాస్త్రులు పరిసయ్యుల యొక్క క్రియలు తెలిసినవాడు, శాస్త్రులు పరిసయ్యుల యొక్క జీవితాలను తెలిసినవాడు కాబట్టి ఆయన ఈ విధంగా చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం కూడా దేవుని వాక్య ప్రకారం మనం జీవించాలని అలాంటి శ్రేష్టమైన వాక్యాన్ని మన చేతుల్లో ఉంచిన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు మనము దేవుణ్ణి స్తుతించి ఆయన్ని మహింపరుద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములు. మీ సంస్కరణలు మాకెంతో విలువైనైనా. శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు చెప్పుదురు కానీ చేయరు అన్నారు. అవునైనా అలాంటి సంస్కరణలు మాకు దయచేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.